డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయడం మర్చిపోదు మిత్రులారా. ఇక విషయంలోనికి వస్తే DSCలో సక్సెస్ సాధించడానికి ఏడు రకాల వ్యూహాల గురించి మనం ఈ ఈ వీడియోలో చర్చిస్తున్నాం. ఈ ఏడు వ్యూహాలు మీ అందరికీ పనికొస్తూ ఉపయోగించుకోండి. లేదా ఏడిట్లలో ఒకటి కానీ లేదా ఏ కొన్ని మాత్రం ఉపయోగపడినా మీ యొక్క వ్యక్తిగత అభ్యసనానికి ఏవి ఉపయోగపడితే వాటిని ఉపయోగించుకుంటే సక్సెస్ఫుల్గా ముందు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. Venu teachers educational academy app యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మరియు ఏపీలో ఎవరైతే ఫిజికల్ సైన్స్ మెథడాలజీ ప్రిపేర్ అవుతారో వాళ్ళకి మన దగ్గర ఫుల్ కోర్స్ లెంతీగా మన దగ్గర ఉంది. ఎట్ the same time ఇక్కడ టీజీటీ పీజీటీ పోస్టులు కూడా ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా మ్యాథమెటిక్స్ మెథడాలజీ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. సో ఆ mathematics methodology English medium course కూడా మన దగ్గర ఉంది. ఎట్ the same time ఇంగ్లీష్లో ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మన దగ్గర టెస్ట్ సిరీస్లు కూడా లభ్యమవుతున్నాయి. ఫిజికల్ సైన్స్ వాళ్ళకి, మ్యాథమెటిక్స్ వాళ్ళకి, సోషల్ స్టడీస్ వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంలో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా మన యాప్లో టెస్ట్ సిరీస్లు అనేవి లభ్యమవుతున్నాయని గుర్తుపెట్టుకోండి. ఇగోండి, bio science, physical science, social studies, mathematics ఇవన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి టెస్ట్ సిరీస్లు. కావాల్సినటువంటి అభ్యర్థులు తెలంగాణ వాళ్ళు కావచ్చు, ఏపీ వాళ్ళు కావచ్చు, ఈ టెస్ట్ సిరీస్ను ఉపయోగించుకోండి. ఎగ్జామినేషన్లో సూపర్ సక్సెస్ అవుతారని గమనించండి. ఓకేనా? సరే, ఇక విషయంలోనికి వస్తే ఇక్కడ DSCలో విజయానికి ఏడు వ్యూహాలు ఏంటి? ఇందులో మొట్టమొదటి వ్యూహం ఏంటంటే రివర్స్ విధానం అంటారు. రివర్స్ విధానం అంటే ఏంటి అంటే పాత ప్రశ్న పత్రాలు. సో ఇక్కడ మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే DSCలో చాలా ప్రశ్నలు పునరావృతమవుతాయి, లేదా ఒకే కాన్సెప్ట్ని ఆధారంగా చేసుకుని ఎగ్జామినేషన్లో బిట్లు ఇస్తాడు. కాబట్టి మీరు పాత ప్రశ్న పత్రాలనే అధ్యయనం చేయటమే రివర్స్ విధానం అని అంటారు. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ముఖ్యంగా ఐదు నుంచి పది సంవత్సరాల DSC ప్రశ్న పత్రాలు ఏవైతే ఉంటాయో వాటిని పరిశీలించండి. ఓకేనా? తర్వాత ఎక్కువగా వచ్చే టాపిక్స్ని గుర్తించండి. అసలు DSCలో ఏ టాపిక్ మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నాడు, ఏ టాపిక్ నుంచి ఎక్కువ మార్కులు అడుగుతున్నాడు అనే దాని గురించి గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ మొత్తం సిలబస్ చదవకుండా ముఖ్యమైన అంశాలు నేర్చుకోండి. సిలబస్ మొత్తం చదివే కంటే అంటే తక్కువ సమయంలో, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీకు DSCకి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత నలభై ఐదు రోజులే టైం ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, మొత్తం చదవకుండా ముఖ్యమైన అంశాలు ప్రీవియస్ క్వశ్చన్స్ పేపర్లలో ఏవైతే కవర్ చేస్తారో వాటిని నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ప్రతి వారం రెండు నుంచి మూడు ప్రశ్నాపత్రాలను పరీక్షలాగా రాయాలా. అంటే ప్రీవియస్ క్వశ్చన్ పత్రాలు ఏవైతే ఉంటాయో వాటిని పరీక్షలాగా రాయాలా. ఆ తర్వాత తరచుగా వచ్చే టాపిక్స్ మీద ఎక్కువగా దృష్టి పెట్టండి, మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంది. దీన్ని ఏమంటారంటే రివర్స్ టెక్నిక్ అని కూడా పిలుస్తారు. అంటే పాత ప్రశ్న పత్రాలని మనం అధ్యయనం చేయటమే రివర్స్ టెక్నిక్ అని మనం ప్రధానంగా పిలుస్తాం. ఓకేనా? ఇక తర్వాత స్ట్రాటజీ టూ ఏంటి? స్ట్రాటజీ రెండవ వ్యూహం ఏంటి అంటే Sixty to thirty is to ten. ఏంటి sixty to thirty is to ten? దీన్ని ఏమంటారంటే సమయ నిర్వహణ వ్యూహం అని అంటారు. మరి సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవడానికి అరవై ముప్పై పది అంటే ఎంత అవుతుంది? మొత్తం వంద అవుతుంది కదా. సో ఏంటి ఎలా ఉపయోగించాలి అని అంటే అరవై శాతం సమయాన్ని అత్యంత ముఖ్యమైన టాపిక్స్ కోసం, అంటే కంటెంట్ కావచ్చు, లేకపోతే లెర్నింగ్ కావచ్చు, perspectives in education కావచ్చు, లేకపోతే మెథడాలజీ కావచ్చు, ముఖ్యమైన టాపిక్స్ కోసం సిక్స్టీ పర్సెంట్ ఉపయోగించండి. థర్టీ పర్సెంట్ సమయాన్ని జనరల్ నాలెడ్జీ మరియు కరెంట్ అఫైర్స్ కోసం ఉపయోగించండి. ఇక టెన్ పర్సెంట్ ఏవైతే ఉంటుందో ఈ టెన్ పర్సెంట్ మార్క్ టెస్ట్లు ఏవైతే ఉంటాయో మార్క్ టెస్ట్లను చేయడానికి, తర్వాత రివిజన్ చేసుకోవడానికి టెన్ పర్సెంట్ సమయాన్ని ఉపయోగించండి. ఓకే, ఇది స్ట్రాటజీస్ టూ. దీన్ని అరవై is to ముప్పై is to ten వ్యూహం అంటారు. ఆచరణలో దీన్ని గమనించినట్లయితే అధిక మార్కులు వచ్చే విభాగాలకు అత్యధిక ప్రాధాన్యతనివ్వండి. ఎట్ the same time ఒకే టాపిక్ని పట్టుకొని చదివేటటువంటి అసంబద్ధమైన చదువు ఏదైతే ఉంటుందో దాన్ని మానేయండి. ఓకేనా? ఇది ఈ యొక్క టెక్నిక్ టూ అని గుర్తుపెట్టండి. వీలుంటే మీరు ఈ వీడియోను పాజ్ చేసి ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతుంది, మీరు నోట్స్ లాగా కూడా రాసుకోవచ్చు. ఓకేనా? మనం టెక్నిక్ త్రీ కంటే త్రీకి పోవడానికంటే ముందు మీకు జంగారెడ్డిగూడెంలో, ఏపీలో జంగారెడ్డిగూడెంలో మీకు మెరిట్ కోచింగ్ సెంటర్ ఉంటుంది. దీన్ని శేషు సార్ నడుపుతారు, డైరెక్టర్ ఈయన శేషు సార్. మీరు స్క్రీన్ మీద చూడదు ఈ సార్ని. సో ఈ సారు ఇక్కడ కోచింగ్ సెంటర్ నడుపుతున్నారు. సో కాబట్టి చాలా అద్భుతంగా ఇస్తున్నారు సార్, చాలా సాఫ్ట్. సో కాబట్టి ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో గతంలో గత పది సంవత్సరాల నుంచి సారు డిఎస్సి కోచింగ్ సెంటర్ నిర్వహిస్తున్నారు. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ కోచింగ్ సెంటర్లో ఏది ఆ యొక్క ఏలూరు డిస్టిక్, పశ్చిమ గోదావరి డిస్టిక్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ సార్ యొక్క కోచింగ్ సెంటర్లో ఉన్న సేవలు మీరు ఉపయోగించుకోండి. ఎగ్జామినేషన్లో సూపర్ సక్సెస్ అవుతారు. ఓకేనా? తర్వాత నెక్స్ట్ స్ట్రాటజీ త్రీ. ఏంటి స్ట్రాటజీ త్రీ అని అంటే గ్రూప్ స్టడీ మరియు బోధనా పద్ధతి. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఇతరులకు బోధించడం ద్వారా ఎక్కువ అవగాహన వస్తుంది. వేరే వాళ్ళకు బోధించ మీరు చదివేటప్పుడు వేరు, వేరే వాళ్ళకి చెప్పాలంటే మీరు కొంచెం దాన్ని చాలా క్రిటికల్ థింకింగ్ చేస్తారు. ఓకేనా? ఎనాలిటికల్ థింకింగ్, క్రిటికల్ థింకింగ్ చేస్తారు. ఈ రెండు వృత్తి వాళ్ళు ఏమవుతుందంటే బోధించడానికి భయం ఉండదు, ఆ విషయం అనేది ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఒక విషయాన్ని పదిసార్లు చదివే కంటే అవగాహన పూరితంగా ఒకసారి చదివితే ఎక్కువ కాలం గుర్తుంటుందని చెప్పి ఆసుబేల్ చెప్పాడు, గుర్తుపెట్టుకోవాలి. ఓకేనండి? సో కాబట్టి ఇక్కడ డిఎస్సి స్టడీ గ్రూప్లో చేరండి. అంటే ఒక మిత్ర బృందం ఎవరైతే ఉంటారో ఆ డిఎస్సి స్టడీ గ్రూప్లో మీకులాగా సీరియస్గా ప్రిపేర్ అయ్యే స్టడీ గ్రూప్లో చేరండి. ఏదైనా టాపిక్ ఎంచుకొని మిత్రులకు బోధించండి. మీరు ఒక టాపిక్ ఎంచుకొని మీ ఫ్రెండ్స్కి బోధిస్తే అర్థవంతంగా ఎక్కువ కాలం గుర్తుపెట్టుకుంటారు. అర్థం కాని విషయాలను ఇతరులతో చర్చించండి. ఓకేనా? సో స్టడీ గ్రూప్లో చర్చలు చేయటం వల్ల ఒక విషయాన్ని సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత దీన్ని ఏమంటారంటే ఫేన్ మ్యాన్ టెక్నిక్ అని అంటారు. అంటే స్టడీ గ్రూప్లో మీరు చర్చలు చేయించడం వల్ల అంటే గ్రూప్ స్టడీ చేస్తారు, ఎట్ the same time బోధిస్తారు. కాబట్టి దీన్ని గ్రూప్ స్టడీ ప్లస్ బోధన పద్ధతి అంటారు. దీన్నే ఫేన్మ్యాన్ టెక్నిక్ అని కూడా పిలుస్తారు. ఇది వ్యూహం మూడు. తర్వాత వ్యూహం నాలుగుని గమనించినట్లయితే ఇరవై నాలుగు ఇరవై ఒక్క రోజుల రివిజన్ టెక్నిక్. ఏంటి ఇరవై ఒక్క రోజుల రివిజన్ టెక్నిక్ అంటే దీన్ని దీని ద్వారా ఈ ఇరవై ఒక్క రోజుల రివిజన్ టెక్నిక్ ద్వారా మీరు మెమొరీని పెంచుకుంటారు. మరి ఎందుకు అని అంటే సరి అయిన సమయంలో రివిజన్ చేయడం వల్ల ఎక్కువ రోజులు గుర్తుపెట్టుకుంటారు. మరి రివిజన్ అనేది ఎట్లా ఉండాలా, ఎట్లా పడితే అట్లా ఉండడం కాదు. సో ఇక్కడ చూడండి, మొదటి రోజు ఏం చేస్తారు, ఏదైనా ఒక టాపిక్ నేర్చుకుంటారు. డే వన్ కొత్తగా నేర్చుకుంటారు. డే త్రీలో ఏం చేస్తారంటే మొదటి రివిజన్ చేస్తారు. డే సెవెన్లో ఏం చేస్తారు, ఆ నేర్చుకు రెండు నేర్చుకున్న దాన్ని రివిజన్ చేసిన మళ్ళీ రెండోసారి రివిజన్ చేస్తారు. తర్వాత డే ట్వంటీ వన్ రోజున ఏం చేస్తారు, ఫైనల్ రివిజన్ చేస్తారు. అంటే ఆ టాపిక్ని ఏదైనా ఒక టాపిక్ నేర్చుకుంటే దాన్ని ఫర్ ఎగ్జాంపుల్ పదో తారీఖు నేర్చుకున్నారు, దాన్ని ఎప్పుడు రివిజన్ చేయాలా, పదకొండో తారీఖు వదిలిపెట్టి పన్నెండో తారీఖు రివిజన్ చేయాలి. ఓకేనా? తర్వాత మళ్ళీ పన్నెండో తారీఖు అయిపోయిన తర్వాత పంతొమ్మిదో తారీఖు నాడు మళ్ళీ రివిజన్ చేస్తారు. మళ్ళీ పంతొమ్మిది తర్వాత నెక్స్ట్ ఎప్పుడు చేస్తారు అని అంటే డే ఫార్టీలో రివిజన్ చేస్తారు. ఇట్లా మీరు ఒక ఒక అంశాన్ని మరలా మరలా దాన్ని రివిజన్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఎగ్జామినేషన్లో సక్సెస్ కావడానికి అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఫ్లాష్ కార్డ్స్ లేదా షార్ట్ నోట్ను ఉపయోగించండి. అంటే మీరు ఏదైనా ఒక విషయాన్ని ఒక సబ్జెక్టు నేర్చుకుంటే దానికి సంబంధించిన ఒక ఫ్లాష్ కార్డులో లేదా ఒక కార్డులో ముఖ్యమైన అంశాలన్నీ రాయండి. తర్వాత షార్ట్ నోట్స్ రాయండి. సింపుల్గా ఒకటి లేదా రెండు లైన్లో షార్ట్ నోట్స్ని రాయడం వల్ల ఏమవుతుందంటే దీన్ని ఏమంటారంటే రీకాల్, యాక్టివ్ రీకాల్ అంటారు. అంటే యాక్టివ్ రీకాల్ అంటే ఏంటి, ఒకటో రోజు చదువుతారు, మూడో రోజు రివిజన్ చేస్తారు, ఏడో రోజు దాన్ని మళ్ళీ రివిజన్ చేస్తారు, మళ్ళీ ఇరవై ఒకటో రోజు ఫైనల్గా రివిజన్ చేస్తారు. ఇరవై ఒక్క రోజులలో కంప్లీట్ కావాలి. ఒకటో రోజు ఏ తారీఖు వస్తుంది, మూడో రోజు ఏ తారీఖు వస్తుంది, ఏడో రోజు ఏ ఏ తారీఖు వస్తుంది, ఇరవై ఒకటో రోజు ఏ తారీఖు వస్తుంది. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే దీన్ని యాక్టివ్ రీకాల్ అని మనం ప్రధానంగా పిలుస్తాన్ని గమనించాలి. ఇక తర్వాత స్ట్రాటజీ ఫైవ్ లేదా వ్యూహం ఫైవ్. ఏంటి స్ట్రాటజీ ఫైవ్ అని అంటే ఒక నెల క్రాష్ ప్లాన్. అంటే తక్కువ సమయంలో సిలబస్ని పూర్తి చేయడానికే ఒక నెల క్రాష్ ప్లాన్ అని పిలుస్తారు. ఏంటి ఎందుకనంటే తక్కువ రోజులు ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి ఈ ఒక నెల క్రాష్ ప్లాన్ అనేది ఉపయోగపడుతుంది. తర్వాత మొత్తం నాలుగు వారాలు తీసుకొని, వారానికి నా నెలలో నాలుగు వారాలు ఉంటాయి కాబట్టి వారం ఒకటిలో ఏం చేస్తారంటే మీకు ఇక్కడ ఇదేదో ఎగ్జాంపుల్గా రాసింది కానీ మెథడాలజీ కానీ, ఓకేనండి. తర్వాత నెక్స్ట్ లెర్నింగ్ కానీ మీకు perspectives in education లెర్నింగ్ ఉంది, సైకాలజీ ఉంది, ఓకేనా. సో వాటిని కానీ ఈ వారం ఒకటిలో చేయండి. వారం రెండులో సబ్జెక్ట్ నాలెడ్జ్, అంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ అంటే కంటెంట్, ఎస్జిటి వాళ్ళు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, లాంగ్వేజ్ పండిట్ కావచ్చు, వీళ్ళందరూ కూడా సబ్జెక్ట్ నాలెడ్జ్ని వారం టూలో చేయండి. వారం త్రీలో జనరల్ నాలెడ్జి, తర్వాత కరెంట్ అఫైర్స్ ఏదైతే ఉంటుందో వారం త్రీలో చూడండి. Perspectives in education కూడా వారం త్రీలో చూడండి. తర్వాత వారం ఫోర్లో ఏం చేస్తారంటే మార్క్ టెస్ట్లు, రివిజన్లు చేయండి. ఇట్లా మీ సిలబస్ని మొత్తాన్ని చూసుకుంటూ ఒక వన్ మంత్ ప్లాన్ అనేది ప్లాన్ చేసుకోండి. ఎవరికి వన్ మంత్ ప్లాన్ ఉపయోగపడుతుందంటే ఆల్రెడీ రెండు మూడు డిఎస్సీలు రాసి సిలబస్ మొత్తాన్ని కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి ఈ వన్ మంత్ ప్లాన్ ఉపయోగపడుతుందని గుర్తుపెట్టుకోవాలా. ఈ వన్ మంత్ ప్లాన్లో ప్రతి అభ్యర్థి రోజుకి ఆరు నుంచి ఎనిమిది గంటలు కేటాయించాలా. చివరి వారం రోజున అంటే లాస్ట్ వారంలో ఒక మార్క్ టెస్ట్ రాయాలి అని గమనించండి. ఎగ్జామ్ ముందు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇక స్ట్రాటజీ సిక్స్ ఏంటి? స్ట్రాటజీ సిక్స్ అని మనం ప్రధానంగా గమనించినట్లయితే డిజిటల్ లెర్నింగ్ అప్రోచ్. ఏంటి డిజిటల్ లెర్నింగ్ అప్రోచ్ అంటే? ఈ డిజిటల్ లెర్నింగ్ అప్రోచ్ దేనికనంటే ఈ డిజిటల్ లెర్నింగ్ అప్రోచ్ అనేది సమయాన్ని ఆదా చేస్తుంది. ఎలా అంటే యూట్యూబ్ వీడియోలు కానీ, ఆన్లైన్ కోర్సులు కానీ, మొబైల్ యాప్లు కానీ ఉపయోగించండి. తర్వాత ప్రయాణ సమయంలో ఆడియో నోట్స్ వినండి. ఎటైనా పోతున్నారనుకోండి చెవిలో పెట్టుకోండి, ఆడియో నోట్స్ వినండి. తర్వాత గూగుల్ డాక్స్ లేదా నోట్స్ ముఖ్యమైన విషయాలు రాసుకోండి. మీ సెల్ ఫోన్లో గూగుల్ నోట్స్ అనేది ఉంటుంది, దాంట్లో ముఖ్యమైన విషయాలు కూడా రాసుకోవచ్చు. తర్వాత A P and Telangana D S C YouTube ఛానల్స్ను follow కండి. తర్వాత Venu teachers educational academy app అంటే మన యాపే, అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇటువంటి యాప్లు ఫాలో అయితే మీరు ఎగ్జామినేషన్లో సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. ఇదంతా కూడా డిజిటల్ లెర్నింగ్ అప్రోచ్ అని మనం ప్రధానంగా పిలుస్తామని గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ ఇక లాస్ట్ వ్యూహం ఏంటంటే స్ట్రాటజీ సెవెన్ ఏంటంటే పరీక్షా హాల్ వ్యూహం. ఇప్పుడు మొత్తం చదువుకున్నారు, మరి ఎగ్జామ్ టైంలో స్కోర్లు పెంచుకోవటం ఎలా? మీరు ఎంత రాసినా ఆ ఎగ్జామ్ రాసే రెండున్నర లేదా మూడు గంటలు చాలా కీలకమైన సమయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది చాలామంది విద్యార్థులు ఎగ్జామినేషన్లో ప్యానిక్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా టైం మిస్మేనేజ్మెంట్ జరుగుతుంది. ఇలా టైం మిస్మేనేజ్మెంట్ వల్ల చాలామంది అభ్యర్థులు తమకు వచ్చినటువంటి ప్రశ్నలు కూడా చేయలేకపోతుంటారు. కాబట్టి ఈ పరీక్షా హాల్ వ్యూహం అనేది అందరికీ ఉపయోగపడుతుందని గుర్తుపెట్టుకోండి. అయితే ఎగ్జామ్ హాల్ ఎటువంటి విధానాన్ని అనుసరించాలంటే ముందుగా సులభమైన ప్రశ్నలు ఏవైతే ఉంటాయో వాటిని అటెంప్ట్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఎలిమినేషన్ మెథడ్ను ఉపయోగించండి. ఏంటి ఎలిమినేషన్ మెథడ్ అంటే అర్థం కాకపోతే తప్పు జవాబులు తొలగించడమే ఎలిమినేషన్ మెథడ్. తర్వాత ఒకే ప్రశ్న దగ్గరే నిలిచిపోవద్దు. ఒకవేళ నీకు రాలేదు దానికాడే స్టే అయితే నీకు టైం మొత్తం కిల్లింగ్ అవుతుంది. కాబట్టి గుర్తున్న ప్రశ్నలు ముందుగా రాయండి. గుర్తు అసలు బాగా టఫ్ అనిపించింది రాయటానికి వీలైనటువంటి వాటిని వాటిని తిరిగి రివైజ్ చేయండి అప్పుడు. కానీ అప్పుడే ఫస్ట్ అటెంప్ట్లోనే చేయడానికి ప్రయత్నం చేయకండి. తర్వాత ఇవన్నీ చేయాలంటే మీరు ప్రాక్టీస్ టెస్ట్లు చేస్తుంటారు కదా, ఆ టైమర్తో ప్రాక్టీస్ చేసి సెల్ ఫోన్లో కానీ లేదా ఒక టైమర్ పెట్టుకొని ప్రాక్టీస్ టెస్ట్ చేయండి, టెస్టులు రాయండి. చివరి రోజున కొత్త విషయాలను అసలు చదవద్దు. ల్యాబ్ ఎగ్జామ్కి ముందు రోజు ఎటువంటి కొత్త విషయాలను కూడా చదవద్దు. ఇవన్నీ కూడా ఏడు వ్యూహాలు మీరు ఎగ్జామినేషన్లో సక్సెస్ కావాలంటే ఇవన్నీ ముందే తెలుసుకోవాలి మీరు ప్రిపరేషన్ కంటే ముందే. ఓకేనా మిత్రులారా? I think మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. At the same time like చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. Thank you అన్నాడు.